నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు ల్యాండ్ రిజిస్ట్రేషన్ పద్ధతి మార్చబోతోంది భారత ప్రభుత్వం. ఇప్పుడున్న ల్యాండ్ రిజిస్ట్రేషన్ పంతొమ్మిది వందల సంవత్సరంలోనే స్టార్ట్ చేయింది. రిజిస్ట్రేషన్ కోసం చాలా పేపర్లు, డాక్యుమెంట్లు చేసే పద్ధతి అలవాటులో ఉంది. ఇప్పుడు భారత ప్రభుత్వం ఈ పద్ధతిని మార్చడం స్టార్ట్ చేసింది. కోవిడ్ నైన్టీన్ వచ్చిన తర్వాత దేశంలో చాలా మార్పులు వచ్చాయి. ఈ మార్పులతో పాటు ల్యాండ్ రిజిస్ట్రేషన్ కూడా మార్పులు రావడం జరిగింది. ఇప్పుడున్న కొనుగోలుదారుకి అన్నీ ఫాస్ట్గా కావాలి, ఫాస్ట్గా రీజనబుల్ రేట్లో ఉండాలి, సేఫ్గా ఉండాలి. ఇదే పద్ధతి. ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని భారత ప్రభుత్వము ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ని సింప్లీ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రాపర్టీ కొనుగోలు చేసేవాళ్ళు ఆన్లైన్ ద్వారా కొనుగోలు చేసుకునే పద్ధతిని తీసుకొచ్చింది ప్రభుత్వం. ఈవెన్ లీగల్ ఫీజు కూడా తగ్గించడం జరిగింది. ల్యాండ్ రిజిస్ట్రేషన్ను రూల్స్ రెండు వేల ఇరవై ఐదు కేవలం ఇది బిగినింగ్ మాత్రమే. రానున్న రోజుల్లో ఇంకా మార్పులు వచ్చే అవకాశం ఉంది ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ పద్ధతిలో. అంటే ఏంటి, ఇప్పుడు ల్యాండ్ రిజిస్ట్రేషన్కి పేపర్లు ఉండవు, ఆన్లైన్ ద్వారా ఫీజులు చెల్లించాలి, చాలా త్వరితగతిన రిజిస్ట్రేషన్ అవుతుంది. చాలా మార్పులు వచ్చాయి. ఈ కంప్యూటర్ యుగం అయింది కాబట్టి రిజిస్ట్రేషన్ కూడా సేల్ డీడ్ కానీ, గిఫ్ట్ డీడ్ కానీ, మార్టిగేజ్ డీడ్ కానీ, పార్టీషన్ డీడ్ కానీ అన్నీ కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ పద్ధతి మరి ఎంతవరకు సక్సెస్ అవుతుందో వేచి చూడాలి. దీంతో టైం వేస్ట్ కాదు, పేపర్ వేస్ట్ కావు, డబ్బులు కూడా వేస్ట్ కావు, చాలా త్వరితగతిన అవుతుంది అని అనుకుంటున్నాం. మరి ఏమవుతుందో వేచి చూడాలి.